ఒక్కొక్కసారి నాకు ఇంతకు ముందు డిపార్ట్మెంటు, మీ న్యాయ వ్యవస్థ ఇవన్నీ అంటే ఉద్యోగాల కింద అనిపించేది. కానీ ఈరోజు నాకు దిగాం కదా, దిగిన తర్వాత తెలుస్తుందండి ఇది ఎంత ప్రెషరైజ్డ్ జాబ్, ఎంత అంటే మనం మన బాధలు, మన ఇంట్లోని మన పిల్లలు, ఆ బాధల కన్నా నా భర్త డొమెస్టిక్ వైలెన్స్ కింద ఒక అమ్మాయి వస్తుంది, రేప్ అండ్ మర్డర్ అంటారు, దొంగతనం జరిగిందంటారు. మొన్న ఎవరో ఒక ఎస్పీ కంటే ఫోన్ చేసిందట, నా బాయ్ ఫ్రెండ్ బ్లాక్ చేశాడు అని చెప్పి, అది కూడా కంప్లైంట్ పెట్టిందట తిరుపతిలోనే ఎక్కడో సమ్ డైల్ your SP ఏదో పెడితే. అంటే వాళ్ళ ప్రతి కష్టం వల్ల, అంటే అది వాళ్ళ పొరపాటు కాదండి. నేనేమన్నా అంటే పబ్లిక్ పర్సెప్షన్లో ఆలోచించండి, మనం వాళ్ళ పొరపాటు అనిపించదు. వాళ్ళు ఏంటంటే ఏదైనా కష్టం వచ్చిందంటే గాడ్స్ గ్రేస్ పోలీసులు గుర్తొస్తున్నారు, సంతోషం, న్యాయం జరగాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఏదైనా మనకు జలుబు చేసిన వెంటనే డాక్టర్ ఎలా గుర్తొస్తాడో, మనకి ఏ అన్యాయం జరిగింది అనిపించిన వెంటనే కూడా పోలీసు గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు. సో గుడ్ సైన్ కింద భావించాలి, దాన్ని కూడా పాజిటివ్ వేలోనే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. ముఖ్యంగా మీరు కూడా మనం వెళ్ళేటప్పుడు నేను చాలా సందర్భాలు చూస్తాను, సార్ ఏం కేసు అండి, మాకేం తెలుస్తాయండి, ఈ మధ్య తెలిసింది 498, 307, 304 అంటే మాకు తెలియక ఫటాఫటా ఫటాఫటా మీరు సెక్షన్లు చెప్తూ ఉంటారు, వాడు అలా ఎర్రమొహం వేసుకొని చూస్తుంటాడు ఎదురుగా ఉన్నవారు. సో ఆ చిన్న పబ్లిక్ తో ఉన్న చిన్న గ్యాప్ని మీరు వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో వాళ్ళకి చెప్పగలిగితే ఒక ధైర్యం, ఎస్ మా లాయర్ గారు మా గురించి వర్క్ చేస్తున్నారు, ఎన్నో అనమాట. మళ్ళీ ఇంకొకటి మీకు క్లియర్గా ఇక్కడ చెప్పాలి, ఎందుకంటే because of మనమే ఉన్నాం కాబట్టి. మనం ఇంత వర్క్ చేస్తూ కూడా తక్కువ మనం ఒక మాట ఇసిరేస్తే అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం బాధపడతాం. అంటే కొంతమంది చేసిన వ్యవహారాల వల్ల మనం కూడా ఇబ్బంది పడతాం. ఆ లాయర్ గారు మాకు పని చేయట్లేదండి, లేకపోతే మా పోలీసు మా మాట వినట్లేదండి, వాళ్ళ మాట వింటున్నారండి, వాళ్ళు ఏదో చేశారండి పోలీసులకి, మా లాయర్ గారికి అవతల వాళ్ళు ఏదో చేశారండి. నేను అన్నా నువ్వు చూసావా అని అడుగుతాను ఫస్ట్. నా దగ్గరకు వచ్చి చెప్తే నన్ను నువ్వు చూసావా, ఓ నీతో ఎవరైనా చెప్పారా, ఇదే పద్ధతిలో వెళ్తే నీకు న్యాయం ఎలా జరుగుతుంది, వెళ్ళి అడిగి నీ బాధ చెప్తేనే కదా. అంటే ఒక పక్క నుంచి మా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇటు వీళ్ళని మోటివేట్ చేసుకోవాలి, ఇటు మిమ్మల్ని బుజ్జగించుకోవాలి, మా వాళ్ళకి చెప్పుకోవాలి, అయినా కూడా మనకి న్యాయం జరగాలి. ఇదే పెద్ద టాస్క్ అనిపించట్లే. మేము కూడా దీన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా మంచి జరగాలి. ఈరోజు చాలా కేసెస్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర, పోక్సో కోర్ట్స్ ఉన్నాయి. మొన్న రీసెంట్గా చూస్తే 70 స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. మన ఆంధ్రాకి మనకి 70 స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పరిస్థితి కూడా ఏమవుతుందంటే అవి డ్రాగ్ అవ్వటం అవ్వటం అవ్వటం, ఎప్పుడు చుండూరు కేసు, ఎప్పుడు లక్ష్మీదేవపేట కేసు, ఈ రోజుకి కూడా కోర్టులు క్లోజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లే. సో నేనేమంటానంటే ఒక స్పెషల్ కోర్టుకి వెళ్ళింది ఒక కేసు అనేసరికి రెగ్యులర్గా కేసులు ఉన్న పరిస్థితి నుంచి తొందరగా న్యాయం జరుగుతుంది అనే పొజిషన్కి రావాలి. సో దానికి